ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తెలు అంటే ఏమిటి, ఆరుద్ర కార్తె గురించి తెలుసుకుందాము. మన రైతులు ప్రకృతిలో సమతూకం దెబ్బతినకుండా పంటలు సాగు చేశారు. తమ అనుభవాల విజ్ఞాన సారాన్ని సామెతలలో పదిలపరుచుకున్నారు. తెలుగు రైతులు సామెతల రూపంలో వ్యవసాయ విజ్ఞానాన్ని దాచారు. జ్యోతిష్కులు 27 నక్షత్రాల ఆధారంగా జాతకాలు, పంచాంగాలు తయారు చేశారు. సూర్యోదయం అప్పుడు ఏ చుక్క అనగా నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటే ఆ రోజుకు ఆ నక్షత్రం పేరు పెట్టారు. పున్నమి రోజు చంద్రుడు ఏ చుక్కతో ఉంటే ఆ నెలకు ఆ పేరు పెట్టారు. కానీ తెలుగు రైతులు మాత్రం ఇవే నక్షత్రాలతో తమ అనుభవాల ఆధారంగా వ్యవసాయ పంచాంగాలు తయారు చేసుకున్నారు. ఈ నక్షత్రాలను కార్తెలు అని పిలుస్తారు. సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ కాలానికి ఆ కార్తె పేరు పెట్టారు. సంవత్సరానికి 27 కార్తెలు. తెలుగు ప్రజానికం చాంద్రమానాన్ని పాటిస్తుంటే తమిళులు సౌరమానాన్ని పాటిస్తున్నారు. తెలుగు రైతులు తరతరాలుగా తమ అనుభవాల నుంచి సంపాదించుకున్న వ్యవసాయ వాతావరణ విజ్ఞానాన్ని కార్తెల రూపంలో పదిలపరిచారు. ఆరుద్ర కార్తె పేరు వినగానే మొదట గుర్తుకొచ్చేది ఆరుద్ర పురుగులే. వాతావరణం చల్లబడి తొలకరి జల్లులు కురియగానే నల్లని నేలపై ఎర్రని బొట్లుగా మెరుస్తూ కనిపిస్తాయి. వర్షాలు కురుస్తుండటంతో ఈ మృగశిర కార్తెలోని ఆరుద్ర పురుగులు నేలపై తిరుగుతూ సందడి చేస్తుంటాయి. రైతులకు ఆనందం కలిగిస్తుంటాయి. అన్నదాతకు మేలు చేసే ఈ పర్యావరణ నేస్తాలు ఇప్పటి తరానికి ఇవేవో తెలియదు. కానీ పల్లెటూరులో ఉండే పెద్దవారికి, ఓ 30 ఏండ్లు పైబడిన వారందరికీ ఈ పురుగులు ఏంటో, ఇవి తీసుకొచ్చే మెసేజ్ ఏంటో స్పష్టంగా తెలుసు. ఇవి రైతులు దుక్కులు దున్నాక పొలాల్లో సందడి చేస్తాయి. వీటిని ఏ రైతు చంపడు, ఎవరినీ చంపనీయడు. దేవతలకు, వర్ణదేవునికి ప్రతిరూపంగా వీటిని భావిస్తారు, కొలుస్తారు. అలాంటి ఆరుద్ర పురుగులు వర్షాలు బాగా పడి కాలం అవుతుందనుకుంటేనే మనుషులకు కనిపిస్తాయి. ఈ పురుగులు గ్రామాల్లో కనిపించాయంటే రైతులు సంతోషంతో గంతులేస్తారు. ఎందుకంటే ఆరుద్ర పురుగులు కనిపించాయంటే ఆ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడతాయని సంకేతం. చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు నిండుతాయనే ధీమా రైతుల్లో నెలకొంటుంది. ఈ ఆరుద్ర పురుగులు మనకు కనిపిస్తున్నాయంటే ఈసారి కాలమైనట్టే లెక్క. ఆరుద్రతో రైతుల కండ్లల్లో ఆనందం వెల్లి విరుస్తుంది. బీటువారిన నేలపై తొలకరి జల్లులు పడగానే బిలబిలామంటూ ఆరుద్ర పురుగులు నేలపైకి వచ్చేసాయి. అలా ఆరుద్ర పురుగులు నేలపై కనిపిస్తే ఆ ఏడు రైతులకు వ్యవసాయం చక్కగా చేసుకోవచ్చని అంటారు. అలా ఆరుద్ర పురుగులకు రైతులకు అవినాభావ సంబంధం ఉంది. ఎర్రగా బొద్దుగా చూడముచ్చటగా ఉండే ఆరుద్ర పురుగులు ఆగమనాన్ని రైతు శుభసూచకంగా భావిస్తారు. ఇక వ్యవసాయ పనులు మొదలు పెట్టుకోవచ్చు. ఆనందంగా పొలాలకేసి మరలుతారు. ఎర్రగా బొద్దుగా చక్కటి రంగుల్లో మెరిసిపోయే ఈ అందమైన పురుగులు తొలకరి వర్షాలు కురవగానే కుప్పలు కుప్పలుగా కనిపించి కనువిందు చేస్తాయి. వ్యవసాయ పనులు మొదలు పెట్టేందుకు ఆరుద్ర కార్తె అనుకూలమైనది. ఈ కార్తెలో మాత్రమే కనబడే అరుదైన పురుగు ఆరుద్ర. అందుకే దాన్ని ఆరుద్ర పురుగు అంటారు. ఇవి ప్రకృతి నేస్తాలు. సాధారణంగా ఈ ఆరుద్ర పురుగులు ఆరుద్ర కార్తెలో కనిపిస్తాయి. ఈ పురుగులను రైతులు చూసి చాలా ఆనందంతో పరవశించిపోతాయి. ఎందుకంటే ఆరుద్ర పురుగులు కనిపించాయంటే ఆ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని రైతుల నమ్మకము. ఈ పురుగులను కొన్ని చోట్ల పట్టు పురుగులని, చందమామ పురుగని, లేడీ బర్డ్స్ అని, ఇంద్రగోప పురుగని కూడా అంటారు. ఇలా చాలా పేర్లు ఉన్నాయి. ఈ పురుగు చూడ్డానికి ఎర్రని మక్కువ బట్టతో చేసిన బొమ్మ లాంటి పురుగులా ఉంటుంది. ముట్టుకుంటేనే అత్తిపత్తి చెట్టు ఆకులా ముడుచుకుపోయే స్వభావం ఉన్న ఈ పురుగులు నేల మీద కాసింత ఇసుక నేలలో, పచ్చగడ్డి కాసింత ఉన్న చోటలో విరివిరిగా కనిపిస్తాయి. ఈ అందమైన మెత్తనైన పురుగులు వర్షాకాలం తొలకరి వర్షాలు కురవగానే బిలబిలామంటూ కుప్పలు కుప్పలుగా కనిపించి కనువిందు చేస్తాయి.